స్టార్టప్లు అంటే ఐటీలు, ఆన్లైన్ డెలివరీ సంస్థలే ఉండాలనా? మంది ఎక్కువ తాగే మందు తయారు చేసే స్టార్టప్ ఎందుకు పెట్టద్దు అనుకున్నాడో ఏందో కానీ నెల్లూరు జిల్లా గుడ్లూరు కాడుండే వీరాంజనేయులు అనేటైనా ఏకంగా ఇంట్లోనే లిక్కర్ ఫ్యాక్టరీ పెట్టిండు. ఇసుకుతోటి చేస్తే రిస్క్ అయినా పర్వాలే అని నకిలీ విస్కీని తయారు చేసి ఆబ్కారోలో మస్కా కొట్టి బెల్ట్ షాపులల్లా అమ్ముతున్నాడు. 2 ఏండ్ల సంధి దందా చేస్తున్నాడట. కానీ ఎక్సైజ్ పోలీసు వాళ్ళు ఇప్పుడే వాసన పసిగట్టి పోయి పట్టుకున్నారు ఇట్లా. ఇక విస్కీని తయారు చేసినందుకు వాడే ఇథనాలు 400 లీటర్లు, రెక్టిఫైడ్ స్పిరిటు, కోటర్ సీసాలు, వాటి మీద బ్రాండెడ్ కంపెనీ అని నమ్మిస్తందుకు అతకబెట్టే లేబుల్ స్టిక్కర్లు, మందు మిక్సింగ్ చేసే మిషను, ఇక అన్నిటిని పట్టుకొని సీజ్ చేసిర్రు. హైదరాబాద్ అసొంటి ఏరియాల నుంచి సీసాలు, స్టిక్కర్లు తెప్పించుకుంటున్నాడట. ఇంట్లోనే నకిలీ బ్రాండ్ విస్కీలు తయారు చేసి ఊర్ల పొంటి బెల్ట్ షాపులు, కిరాణా దుకాణాలు ఉంటాయి కదా, ఇక వాళ్ళకు పోయి అమ్ముడు అన్నట్టు. ఇక వాళ్ళు బ్రాండెడ్ కంటే వీటినే తాగొచ్చిన వాళ్ళకి అమ్ముడు పెట్టిరట. ఇక అందరు కూడా మంచిగానే నడిపించుకుంటుర్రు దందా. 2 ఏండ్ల నుంచి నడిపిస్తుర్రు అంటే ఈ పాటికి ఎన్ని కోట్లు ఎనికేసిండో పో.
గత 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. ఇప్పటివరకు వాడు 1500 నుంచి 2000 బాటిల్స్ కూడా ఏసీ బ్లాక్ బాటిల్స్ అమ్మడం కూడా జరిగింది. సో వీడిని పట్టుకున్నారు ఎవరు, ఏసీ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు. పట్టుకుంటే వాడు కరెక్ట్గా చెప్పడం జరిగింది.
మందమ్మిన సర్కారుకు మస్తు ఆమ్దాని రాబట్టే అదే మందును మనం తయారు చేసి అగ్గోకు అమ్మితే మనకే మస్తు మిగులుతుంది కదా అని ప్లాన్ వేసుకుంటే పాపం ఆప్కారోళ్ళు గిట్ల చెడగొట్టే కాదా.